కాలు చూడు ఎట్ట కదిలిస్తుందో ఎంటకాయ. జల్ల అయితే కదలుతుంది వెళ్ళేదానికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే నిన్న కొత్త వాళ్ళకి కట్టాం కదా, ఆ వల ఎత్తుకొని మా ఆయన అయితే ఒక్కడైతే వెళ్ళాడు. అంటే శాంపుల్కి చూసేదానికి వెళ్ళాడు అనమాట. చేపలు పడతాయా పడవా అని ఒక్కడైతే వెళ్ళాడు. ఏం చేపలు తెచ్చాడా అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడే గుంజి ఆరేసాడు వల అయితేను చూడండి, ఇదేనమాట నేను కట్టిన వల. చేపలు అయితే చూపిస్తాం అనమాట.
కొత్త వల ఎత్తుకోపోయి ఆటకే వేసిన రోజే చూపిద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు.
ఇద్దరం వెళ్ళకపోతే
పడతాయో పడవాలే అని చెప్పని అనుకొని వెళ్ళాము. అందువల్ల తెచ్చి ఇప్పుడే ఆరేసాము. చేపలు అయితే పడ్డాయి.
చేపలు అయితే చూపిస్తాం. నేను చేపలు తెచ్చింది మా ఆయన వెళ్ళి ఏట చేసుకొచ్చాడు అనమాట ఈరోజు. చూడండి, రెండు ఎంటకాయలు అవన్నీ ఉన్నాయి, కోసి చూపిస్తా ఇప్పుడు.
టైగర్ రొయ్యలు కూడా వస్తున్నాయి, సన్నవి ఉన్నాయి.
వస్తున్నాయి వాళ్ళకి.
టైగర్ పీసులు సన్న పీసులు వస్తున్నాయి.
జల్లగడబడింది.
జల్ల ఒకటి పడింది, పెద్ద జల్ల. ఎంటకాయలు అయితే రెండు ఎంటకాయలు పడ్డాయి.
ఎంటకాయలు సైజులు గిట్లు ఇరిగిపోయినాయా?
రెండే రెండు ఎంటకాయలు. గిట్టలు నేనే ఇంచేసిన, గిట్టలు ఇంచకపోతే కరుస్తున్నా. చేపలు అయితే పడ్డాయి, కూరకి అయితే పడ్డాయి. ఇంకా కొన్ని చేపలు పడితే అక్కడ కొంతమంది అక్కడ వాళ్ళు ఎత్తుకోపోయారు కొన్ని.
అంటే కంపెనీ దగ్గర ఉన్న వాళ్ళు ఎత్తుకుని వెళ్ళారా?
వాళ్ళకైతే చేపలు ఇచ్చేసి
ఇవి అయితే తెచ్చాడు అనమాట. మిగిలిన చేపలు అవి ఆడ జిలేబులు పడుతున్నాయంట పెద్దవి, వాళ్ళకి ఇచ్చేసాడంట. వాళ్ళు వాళ్ళు ఎత్తుకుని వెళ్తా ఉన్నారంట. ఇవి అయితే తెచ్చాడు ఇంటికి.
ఏట అయితే బాగానే జరిగింది కొత్త వాళ్ళకి. ఆ ఏట పడతాయో పడవో.
మొయ్యబుడంలో
మొయ్యబడంలో
ఇట్లా ఎక్కువ ముళ్ళు ఉంటుందా?
ముళ్ళు ఉంటాయి, సన్న ముళ్ళు.
ముళ్ళు ఉంటాయి. రైలు గడ వచ్చే వాళ్ళకి మాట్లాడితే ఎలా అయిపోతుంది.
ఈ చేపలు చూడండి, దించు కిందకి పాండలు ఒక రవ్వ. అది రైట్, భలే ఉన్నాయి చేపలు.
ఈరోజు మా ఆయన వెళ్ళి ఈరోజు ఏట ఏట అనమాట. ఈ చేపలు అయితే తెచ్చాడు అనమాట ఈరోజు. ముళ్ళు చేపలు జాడిస్తుంది కాలు.
కాలు చూడు ఎట్ట కదిలిస్తుందో ఎంటకాయ. ఒక్క కాలుతోనే కదులుతుంది, నీళ్ళు తగిలేలేకే.
నీళ్ళు తగిలితే అంతే బాగా కదులుతూ ఉంటాయి అటు ఇటు వెళ్ళాలని. నీళ్ళు దొరికినాయి వెళ్ళిపోదాం.
పులుసు అంతా ఊడిపోయింది తాంబల్లే.
పులుసు ఊడిపోయింది. ఏంటంటే కనుగుండా దూరి సగాటికి ఇరుక్కుపోతున్నాయి అవి. అవి కదుపు కానీ బాగా కానీ వస్తే ఇంకా బాగా ఇరుక్కోపోతాయి వాళ్ళకి. జల్ల అయితే కదులుతుంది వెళ్ళేదానికి. జల్ల చూడండి ఎలా కదులుతుందో. ఎప్పుడెప్పుడు వెళ్దామా అని అనే పోట్లో ఉందన్నమాట. నోరు చూడండి ఎలా ఆడిస్తుందో జల్ల అయితేను.
నీళ్ళు పెట్టాలి.
మొయ్యబుడంలో పెద్దవి పట్టాలి, ఇంకా ఈ చిన్నవి అన్నమాట.
నీళ్ళు తగ్గిపోయినాయా?
నీళ్ళు తగ్గిపోయింది.
తగ్గిపోయినాయా?
తగ్గిపోయేసింది నీళ్ళు కూడా
ఇంకా పొద్దుపోయాక తగ్గిపోతుందా?
తగ్గిపోతాయి.
అప్పుడు పడతాయి చేపలు బాగా.
ఇప్పుడు పొద్దుకి పోతుండ్రు జనాలు పట్టేదానికి ఏటగోళ్ళు. మనం ఎప్పుడంటే అప్పుడు పోతుంటే అందువల్ల కుదరల. జల్ల ఎక్కడైనా సరే అటేస్తే చాలు కదులుతూ ఉంటుంది. అక్కడ నాలుగు ఐదు కిలో నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం.
కుట్టిందనుకో, ముళ్ళుగా గుచ్చుకుంది అనుకో, చిన్న తీపు కాదు.
ఈరోజు అయితే చేపలు తోమటమే అంతే, చిన్న వ్లాగ్ అన్నమాట ఈరోజు.
వల ఏట చేసి వచ్చింది కాబట్టి ఆ చేపలు చూపించే వీడియో అనమాట ఈరోజు, చిన్న బ్లాగ్ అనమాట.
కొత్త వాళ్ళ చేపలు చూపించేదానికి ఈరోజు వ్లాగు.
ఎన్ని చేపలు పడేయా,
ఎన్ని చేపలు పడాయా
ఏమాత్రం ఏట చేసిందా వల.
అనేదానికి. మంచి ఏటలో సన్న ఈస ఒకటి ఉంటుంది, సుక్క కొరకునేట్టు ఉంటుంది అది. ఆ ఈస ఒకటి కుట్టేసింది వలలో చెత్తలో వచ్చేసింది. మళ్ళీసుకొని పట్టుకుంటా ఉన్నా నేను, చూసుకోలే దాంట్లో చెత్త ఉన్నట్టే ఉండే, సప్పునొచ్చి కుట్టేసింది అది.
చూసుకోవాలా నువ్వా?
అందువల్ల ఆగిన, లేకపోతే మామూలుగా కానీ వచ్చేసాం అనుకో ఆ ఈస గట్టి మీద కానీ తిరుగుతుంటే ఇసం ఎక్కిపోతుంది. అందుకని ఆడనే ఉండి వేస్తా వల వేస్తా వల. ఈస కుట్టినప్పుడు గట్టిగా నెక్కేసి కానీ గట్టి మీద కానీ తిరుగుతున్నాం అనుకో ఇసం జాస్తి అయిపోతుంది. నీళ్ళల్లోనే కానీ ఉంటే ఆ కుట్టిన కాడ ఉప్పు నీళ్ళల్లోనే కానీ ఉంటే తగ్గిపోద్ది అనమాట.
లేకపోతే వాసిపోతుంది చెయ్యా.
లేకపోతే ఆ చెయ్యి వాసిపోతుంది, భలే బాధగా ఉంటుంది అప్పుడు. ఆ చేప కానీ కుడితే ఉప్పు నీళ్ళకే ఇరుగుడు అనమాట ఈస అనే చేప కానీ కుడితే. పరవ చేపలో ఏం జల్లాయి కానీ కుడితే డైరెక్ట్గా హాస్పిటల్కి పోవాల్సిందేను. ఈస అట్లాంటిది కానీ కుడితే
వీటిని ఎక్కువ ఎండబెట్టి అమ్ముతారు అన్నమాట ఎండు చేపలు.
ఎండు చేపలు చేసి అమ్ముతారు ఈ చేపలు అయితేను
పులుసుకి బాగుంటాయి అన్నమాట ఎండు చేపలు ఇవి బాగా.
బాగుంటాయి.
పులుసే అయితే ఉట్టు ముళ్ళు చేపలు.
పులుసు బాగా వస్తుంది ఈ చేపకి. ఈ చేపని ఏదో గండంగ చేపనో ఏదో అంటారు ఆ చేపని. ఈ రోజు అయితే చేపలు అయితే పడతాయి పడవని చెప్పని పోయినాము, పోతే చేపలు పడ్డాయి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. వీడియో వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి.
బాయ్.
మా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.